Thank you thank you అన్నయ్య, thank you very much. ఏమైనా ఇబ్బంది పెడితే బ్లాక్ చేసేసేయండి అన్నయ్య. అన్నయ్య బ్లాక్ చేసి వాడేయండి. ఏమైనా ఇబ్బంది పెడితే ఊరికే వర్రకండి వాళ్ళతోటి. కావాలని వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, తిన్నది అరగక వాళ్ళకి. మౌనిక జోసఫ్కి బ్లూ ఇవ్వు. ఓకే ఓకే అన్నయ్య, ఇస్తున్నా, ఇచ్చాను ఇచ్చాను. Please like and comment, support channel. Please like comment. తెలుగులో కామెంట్ చేయండి. థర్టీ మెంబర్స్ చూస్తున్నారు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండద్దు. Please do like, share, subscribe and support channel. Hi అక్క, hi hi, welcome to live. Joseph కాదు జాఫర్. ఓకే ఓకే జాఫర్ అన్నయ్య, ఓకే సారీ సారీ అన్నయ్య, I'm sorry. Jafar అన్నయ్య, thank you for coming and supporting. చాలా thanks అన్నయ్య. I'm sorry sorry sorry. Block చేసి టైం అవుట్ చేస్తే అక్క అకౌంట్ మళ్ళీ రాడు వాడు. ఓకే బాయ్ మౌని, నిద్ర నిద్ర వస్తుంది. ఓకే ఓకే వెళ్ళండి. Thank you for coming, supporting. ఇంతసేపు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks, thank you very much. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సపోర్ట్ చేయండి. మెంబర్షిప్ కూడా ఉంది, మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. దినేష్ ముకుంద చూడు, చూస్తూ ఉండు. లైక్ ఇచ్చాను అమ్మ, టీ తాగారా, బాగున్నారా అన్నయ్య? నమస్కారం, welcome to live అన్నయ్య. నేను బాగున్నాను. ఇంకా టీ ఏం తాగలేదు అన్నయ్య, మీరు తాగారా? జాఫర్ చూడు, చూస్తూ ఉండు, చెక్ చేస్తూ ఉండు. Thank you thank you thank you Aman అన్నయ్య, చాలా thanks అన్నయ్య. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. హైడ్లో ఉండొద్దు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. రవికుమార్ అన్నయ్య thank you. ప్రతి ఒక్కరికి thank you so much support చేసినందుకు.
సరే తల్లి, టిఫిన్ ఏం చేస్తున్నావు ఈరోజు? అన్నయ్య తెలీదు అన్నయ్య, ఏం చేస్తున్నావు తెలీదు. పిల్లలకి ఏది చేయమంటే అది చేస్తా ఫాస్ట్, ఇంకా ఏది ఆలోచించలే చేయాల. పెద్దరెడ్డి అన్నయ్య టీ కాఫీ తాగారా? Hi, good morning, very good morning అండి. Welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. I like done, thank you అండి, thank you so much. Thank you Ravikumar అన్నయ్య, thank you very much. ఇంకా ఇంత మార్నింగ్ లేచారా? Good morning, very good morning అండి. నాకైతే ఇంగ్లీష్ రాదు.